Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. మంచిదండి. కీర్తనల గ్రంథం లాస్ట్ లైవ్లో వాయిస్ రాకపోయిన కారణం చేత ఆ లైవ్ని ఎండ్ చేసి మళ్ళీ లైవ్ రీస్టార్ట్ చేయడం జరిగింది. కీర్తనల గ్రంథం చదువుకుందామండి. కీర్తనల గ్రంథంలో నుంచి నిన్నటి దినాన్న మొదటి అధ్యాయం ధ్యానం చేసుకున్నాం కదండి. ఈ దినాన్న రెండవ అధ్యాయాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము. కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం చదువుదామండి. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఈలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధ నొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆమేన్.
హల్లెలూయా. ఆరాధనా నీకే యేసయ్యా, ఆరాధనా నీకే యేసయ్యా, ఆరాధనా నీకే యేసయ్యా, ఆరాధనా నీకే యేసయ్యా. దూతగణ సైన్యాగలములతో ఇరువది నలుగురు పెద్దలతో, దూతగణ సైన్యాగలములతో ఇరువది నలుగురు పెద్దలతో, పరిశుద్ధుడవని పొగడబడుచుండగా, పరిశుద్ధుడవని పొగడబడుచుండగా, పరలోక పట్టణమే ప్రహర్షించుచున్నది, పరలోక పట్టణమే ప్రహర్షించుచున్నది. ఆరాధనా నీకే యేసయ్యా, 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 ఆరాధనా నీకే యేసయ్యా. హల్లెలూయా. మంచిదండి. ఈ దినాన్న మనం దేవుడు కొన్నిసార్లు మనల్ని మహిమ కొరకు కొన్నిసార్లు దాచిపెట్టేస్తాడండి. కొన్నిసార్లు మనుషులకు మనం కనిపించకపోవచ్చు, కొన్నిసార్లు మనుషులు మనల్ని మర్చిపోతూ ఉంటాడు. కానీ దేవుడు ఎప్పుడు మనల్ని మర్చిపోడు కదండి. ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. చాలా మంది ఈ దినాన్న అనుకుంటూ ఉన్నారు, నేను ఎంతగానో కష్టపడుతూ ఉన్నానే, అయినా నాకు మంచి గుర్తింపు రావట్లేదు, నేను ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాను, ఎంతో శ్రమిస్తూ ఉన్నాను, అయినా నాకు రావాల్సిన గుర్తింపు నాకు రావట్లేదు, నన్ను నా చుట్టూ ఉన్నవారే మర్చిపోయారు, నన్ను ఏ ఒక్కరూ పట్టించుకోవట్లేదు అని చెప్పేసి చాలా మంది మీ జీవితంలోని ఎందుకు ఇంకా ఈ జీవితం, ఎవ్వరు కనీసం ఇంత కష్టపడుతున్నా గానీ పట్టించుకోవట్లేదు, ఎవరు కనీసం నా కష్టాన్ని గుర్తించట్లేదు అని చెప్పేసి చాలా బాధపడుతూ, చాలా వేదనకి గురైపోతూ ఉన్నారండి. అయితే దేవుడు ఈ దినాన్న మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడండి. దేవుడు మనల్ని రహస్యమందు మనల్ని చూచుచున్న దేవుడండి. కొన్నిసార్లు దేవుడు మనల్ని